నాకు డీమార్ట్‌లో క్యూట్ థింగ్ ఏమనిపించిందో చెప్పనా? మొత్తం ఈరోజు ఉన్న కస్టమర్స్ అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చారండి. అసలు ఈరోజు వైఫ్, హస్బెండ్, పిల్లలు వచ్చారు. పిల్లలు అడిగిందల్లా పేరెంట్స్ అసలు భలే కొంటున్నారు. ఒక పేరెంట్ చూశాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? స్కూల్ హడావిడిలో ఉన్నారా? స్కూల్ ఓపెన్ అయిపోయింది. పిల్లలకి స్కూల్ బ్యాగులు, books, వాటికి అట్టలు వేయడం, లంచ్ బాక్స్లు ఏం కొనాలి, వాటర్ బాటిల్ ఏం కొనాలి, ఇదే కదా హడావిడి. సేమ్ మాకు కూడా అదే హడావిడి అండి. ఇప్పుడు మాకు ఒక చిన్న బాబు ఉన్నాడు కదా, మా చిన్న బాబును కూడా నర్సరీ జాయిన్ చేసాం. సో వాడికి కూడా అన్ని కొత్త థింగ్స్ తీసుకోవడానికి ఈవినింగ్ డీమార్ట్కి వెళ్ళాము. నిజంగా ఎందుకు వెళ్ళాంరా బాబు అనిపించింది. ఈరోజు సండే కదా, అసలు ఖాళీ లేదండి. అసలు ఆ స్టేషనరీ సెక్షన్ కానీ, లంచ్ బాక్సుల సెక్షన్ కానీ, సెకండ్ ఫ్లోర్ అంతా ఫుల్ ఆక్యుపైడ్గా ఉంది. అసలు మేము చాలా తీసుకుందామని వెళ్ళాం కానీ పిల్లలు ఆగుతారా అసలు? మా వాడైతే ఒక ట్రోలీ వేసుకుని చిన్నోడు వాడికి కావాల్సిన బొమ్మలన్నీ వేసుకుంటున్నాడు. నాకు చాలా హెడేక్గా అనిపించింది లంచ్ బాక్సుల దగ్గరేనండి. మనం ప్లాస్టిక్ వాడకూడదు, కానీ అవే అట్రాక్టివ్గా ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి అన్నమాట. నేను మా వారు మాత్రం వద్దు వద్దు ప్లాస్టిక్ వద్దని ఆఖరికి స్టీలే కొనిపించారు. కొత్త ఇయరు అన్నీ కొత్త కొత్తగా కావాలని ఉంటుంది కదా వాళ్ళకు కూడా. ఇంకా ఆయన అలాగే అంటారులే అని సర్లే ఏదైనా ఫ్రూట్స్ లాంటివి పెట్టచ్చులే అని ఆఖరికి ఇది తీసుకున్నాను. ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడింది. మనం హాట్వి పెట్టకుండా కొంచెం చల్లారాక పెడితే పర్వాలేదు, అయినా ఎందుకులే చిన్నపిల్లలని మా వారు ఒప్పుకోలేదన్నమాట. ఇది త్రీ క్యా త్రీ బాక్సెస్ ఉందన్నమాట. ఇది ఇవి మనం చిన్నప్పుడు వాడేవాళ్ళం కదా ఇలాంటిది. ఇది ఎంత పడిందంటే టూ ట్వంటీ నైన్ పడిందండి. పర్లేదు అనిపించింది. ఇదొకటి తీసుకున్నాము. అలాగే ఇది ఒకటి తీసుకున్నాము. దీంట్లో చిన్న బాబు కోసం తీసుకున్నాము ఇది. ఇందులో ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ వాడు నర్సరీ కాబట్టి సిప్పర్స్ తీసుకున్నాము. ఎన్ని వాటర్ బాటిల్స్ తీసుకున్నా కూడా అసలు మొన్న ఎప్పుడో డీమార్ట్ వీడియో ఒకటి పెట్టాను, అందులో ఎన్ని వాటర్ బాటిల్స్ చూపించాను, ఏమీ లేవు తెలుసా ఇప్పుడు. నెక్స్ట్ ఒక కంటైనర్ తీసుకున్నాను, వీళ్ళకి బటర్ మిల్క్ లాగా ఏదైనా పోసి ఇవ్వచ్చు రసం లాగా అని. నెక్స్ట్ ఒక సిక్స్ వాటర్ బాటిల్ సెట్ తీసుకున్నామండి. సిక్స్ పీస్ సెట్ బాగానే ఉంది క్వాలిటీ అనేది. ఇది ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఈ sketches, pens, pencils, crayons, sticky notes గమ్స్, ఇదంతా స్టేషనరీ తీసుకున్నాము. డీమార్ట్కి వెళ్తే అన్నీ ఒకచోటే ఉంటాయి కదా, ఈజీగా తీసుకోవచ్చు కదా అనుకుని వెళ్తాము. కానీ అవసరానికి కన్నా మిగిలినవన్నిటికి మనం అట్రాక్ట్ అయిపోతూ ఉంటాము. వీళ్ళకి టూ ప్యాంట్స్ తీసుకున్నాను. టూ పేర్ ఆఫ్ ఒక్కొక్కరికి టూ టూ పేర్స్ సాక్స్లు తీసుకున్నాను. చిన్నోడితో చాలా గజిబిజిగా ఉందండి. వాడు స్లిప్పర్స్కి అలవాటు పడ్డాడు. షూస్ వేసుకోమంటే షూస్ కానీ శాండిల్స్ బెల్ట్ ఉంటాయి కదా, అలాంటివి వేసుకోవడానికి అస్సలు వేసుకోవట్లేదు. ప్రిన్సిపల్ సార్ని ఏమైనా రిక్వెస్ట్ చేయాలి. మళ్ళీ వీడికి నర్సరీ కోసం బ్యాగ్ తీసుకున్నాము. చిన్న చిన్న బ్యాగ్స్ వెల్వెట్వి చాలా క్యూట్ ఉన్నాయండి. కానీ books సరిపోవు. బుక్స్తో పాటు మనం పిల్లలకి ఒక టూ టూ పేర్స్ డ్రెస్సెస్ కూడా పెట్టాలి కదా, వాళ్ళు పాడు చేసుకుంటారు కదా. దానికోసమని నేను ఈ బ్యాగ్ తీసుకున్నాను. నిజంగా స్పైడర్ మ్యాన్ బ్యాగ్ అని ఒకటి ఉందండి. అయ్యో బాబాయ్, థౌజండ్ ఫిఫ్టీ అంట. బ్యాగ్ చూస్తే ఏమీ లేదు. నెక్స్ట్ ఈ నాప్కిన్స్ తీసుకున్నాము. ఇది ఎంత పడింది? ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంది. ఇక్కడ థింగ్స్ ఏమీ లేవు, చూపిస్తాను నేను అన్నీ అయిపోయాక. టూ రఫ్ నోట్స్ తీసుకున్నాను. ఒకటి నేను రెసిపీస్ రాసుకోవడం కోసం, ఇంకోటి బాబు కోసం తీసుకున్నాను. నేను నెక్స్ట్ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నానండి. వెయిట్ లాస్ అంటే వెయిట్ లాస్ కాదు, మనం హెల్తీగా అసలు మీల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. వెయిట్ లాస్ మీదే మనం ఫోకస్ చేస్తే ఏమవుతుందంటే వెయిట్ లాస్ అయ్యాక మనం మళ్ళీ డైవర్ట్ అయిపోతాం అనమాట, మళ్ళీ మామూలుగా వచ్చేస్తాం. అలా కాకుండా హెల్దీ మీల్స్ అసలు హెల్దీగా తింటూ ఎలా తగ్గాలి నేను ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. అవి సిరీస్ మీకు డైలీ వస్తాయి. ఇంట్రెస్టెడ్గా ఉంటే మీరు ఫాలో అవ్వండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ die అలా హెల్దీ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Day one, day two, day three అలా అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ఫాలో అవ్వండి. మీరు నా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవుతున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక బెల్ ఐకాన్ని కొట్టేసుకొని ఉంచుకోండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది లంచ్ బ్యాగ్ తీసుకున్నాను చిన్నోడికి, ఇది సరిపోతుంది అనిపించింది. ఇంకొకటి ఇది పెద్దవాడికి తీసుకున్నాను. ఇందులో ఇది ఒక బ్యాగ్ ఇచ్చారు, లోపల లోపల ఇలా ఉందన్నమాట. ఇది ఎంత పడింది? టూ ఫిఫ్టీ పడిందండి. కంపాస్ బాక్స్లు అయితే ఉన్నాయండి. అసలు నేనే టెంప్ట్ అవుతున్నాను, పిల్లలు టెంప్ట్ అవ్వరా? చాలా ఉన్నాయి. పిల్లలతో వచ్చిందంట ఏదంటే ఏంటనండి, కొనుక్కుంటారు, అవి వన్ టూ మంత్స్లోనే పాడైపోతున్నాయి. ఇంకా మా ఆయన టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లో ఉన్నాయి, బాగున్నాయి చక్క బస్వి, కార్వి, లారీ టైపు చాలా ఉన్నాయి. కానీ మా వారు ఇవే తీసుకున్నారనమాట ఫార్టీ నైన్ రూపీస్లో. ఇవి పోతే మళ్ళీ కొన్నాంలే ఎందుకు వద్దని ఇదొకటి ఇదొకటి తీసుకున్నారు.
వీడు నర్సరీ కదా, మిల్క్ ఏమన్నా పోసి ఇవ్వచ్చు అని ఇంకొక సిప్పర్ కూడా తీసుకున్నాను. అలాగే వర్డ్ సెర్చ్ అని మా పెద్దాడికి, వాడు థర్డ్ క్లాస్లోకి వెళ్తాడు, సరే ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని తీసుకున్నాను ఇది. ఇప్పుడు సండేస్ మనల్ని పీక్కు తింటారు కదా, ఎలా ఉంటారంటేనండి యాక్టివిటీ యాక్టివిటీ అని తినేస్తూ ఉంటారు. ఏది ఇచ్చినా మళ్ళీ వెంటనే బోర్ కొట్టేస్తుంది, మళ్ళీ నెక్స్ట్ దానికి జంప్ అయిపోతారు. ఇది ఎంత పడింది? ఫిఫ్టీ రూపీస్ పడింది. నాకు డీమార్ట్లో క్యూట్ థింగ్ ఏమనిపించిందో చెప్పనా, మొత్తం ఈరోజు ఉన్న కస్టమర్స్ అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చారండి. అసలు ఈరోజు వైఫ్, హస్బెండ్, పిల్లలు వచ్చారు. పిల్లలు అడిగిందల్లా పేరెంట్స్ అసలు భలే కొంటున్నారు. ఒక పేరెంట్ చూశాను, ఎందుకమ్మా భయపడుతున్నావు, తీసుకో నాన్న, చదువు దగ్గర ఉండదు కానీ ఇక్కడ భయపడుతున్నావు అన్నారు. ఫుల్ క్యూట్ అనిపించింది అసలు. మొత్తం పిల్లలు పేరెంట్స్ కలిసి అలా షాపింగ్ చేస్తుంటే చాలా నచ్చింది నాకు. కాకపోతే వినాలండి పిల్లలు, ఇది వద్దమ్మా అంటే కూడా ఓకే అని వినాలి. మా చిన్నోళ్ళలాగా మారం చేస్తే కనుక మనకి ఒక పెద్ద టాస్కే అనమాట లోపల నుంచి రావడానికి. ఈరోజు చిన్న మా చిన్నోడు ఏమైందంటే షాపింగ్ అంతా అయిపోయాక వాడిదో ట్రోలీ మాదో ట్రోలీ అనమాట. వాడిది కూడా బిల్లింగ్ వేయమంటాడు. ఆఖరికి ఎప్పుడు అలాగే వేయమంటాడు, ఎప్పుడు కూడా వాడు ఏ పని ఏమనేవాడు కాదు, కొంచెం పెద్ద. నెక్స్ట్ స్టిక్కీ నోట్స్ తీసుకున్నాను. డైట్ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కదా, మంచిగా ఫ్రిడ్జ్కి రేపు ఏమేమి చేద్దామని ముందే రాసుకోవడం కోసం తీసుకున్నాను. ఎంతవరకు చేస్తానో తెలియదు కానీ షో ఆఫ్ మాత్రం బాగానే ఉంటుంది. లేదు చేస్తాను, ఆల్రెడీ నేను ఇప్పటికే త్రీ టైమ్స్ చేశాను. కానీ ఏం లాభం అండి, మనం మళ్ళీ వదిలేస్తే ఫస్ట్కే వస్తుంది. నాకు అసలు ఇంట్లో చెప్పులు వేసుకునే అలవాటే లేదు, కానీ ఈ మధ్య ఫుట్ పెయిన్ అనేది బాగా వస్తుందండి. ఈ స్లిప్పర్స్ తీసుకున్నాను, ఆక్యుపేచర్ లా ఉంటుందని, మంచిగా నడుస్తుంటే హాయిగా అనిపిస్తుంది, అందుకని ఇవి కూడా తీసుకున్నాను. ఇవి ఎంతో పడినాయండి, లేబుల్ పీకేశారు. ఈ మొత్తానికి బిల్ తెలుసా అండి, three thousand two hundred around three thousand three hundred అయింది. కానీ థింగ్స్ ఏం కనిపించట్లేదు. స్కూల్ స్టార్టింగ్ కదా, సో అన్నీ కొత్త థింగ్స్ అన్నీ కొనాలి, అలాగే స్కూల్ ఫీజులు, అడ్మిషన్ ఫీజులు ఇవన్నీ కొనాలి కాబట్టి అందరి పరిస్థితి ఇలాగే ఉంటుంది. సో వచ్చే మంత్స్లో మనం పొదుపు చేసుకుంటే కొంచెం దీన్ని రికవరీ చేయొచ్చు అనమాట. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అది డైట్ సిరీస్ అన్నాను కదండి, కంపల్సరీగా మీరు కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆల్రెడీ కూడా అంతకుముందు కూడా హెల్తీఫై మీ యాప్ ఉంది కదా, అందులో సబ్స్క్రిప్షన్ తీసుకుని ఒక త్రీ ఫోర్ మంత్స్ చేశాను. రిజల్ట్ బాగానే వచ్చింది. కాకపోతే మనం మళ్ళీ ఆపేయడం వల్ల మళ్ళీ యథావిధిగా రొటీన్ లేకుండా, టైం టు టైం లేకుండా స్వీట్స్ ఇలా తినేయడం వల్ల మళ్ళీ మనం ముందుకు వచ్చేస్తాం అనమాట. మనకు ఒక పవర్ ఉంటుందండి, ఎలా అంటే ఏ ఎలా తగ్గాలో మనకు తెలిసినప్పుడు పర్ పర్వాలేదులే తినేయచ్చు, పెరిగినా మనం తగ్గడం తెలుసు కాబట్టి మనకేం కాదులే అనుకుంటాము. కానీ ఈలోపు మనకి రావాల్సిన డెఫిషియన్సీస్ వస్తాయి. అలాగే హెయిర్ ఫాల్ అయితే ఘోరంగా ఉందండి నాకు. పెళ్లి తర్వాత పెరిగిన హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. నాకు అదో టెన్షన్ వచ్చేస్తుంది. మీరు నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే ఏం లేదండి, వీడియోని ఫుల్గా చూసి లైక్ చేయండి. అలాగే కుదిరితే కమెంట్ కూడా చేయండి. Thank you for watching.